జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలి, యూట్యూబ్ న్యూస్ ఛానల్ కు జిల్లాకు 10 అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి, 15 ఏళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని సీనియర్ జర్నలిస్ట్ మీసాల రామస్వామి డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లాలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులకు గ్రామాల్లో 4 సెంట్ల, పట్టణాల్లో 3 సెంట్లు ఇవ్వాలని జర్నలిస్టుల మీసాల రామస్వామి, రంగారవిలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి వెంకట నారాయణమ్మను కలిసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు రామస్వామి, రంగారవిలు మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో వివిధ రకాల అనారోగ్యాల కారణాలతో జర్నలిస్టులు మృతి చెందుతున్నారని, వారి కుటుంబాలకు భద్రత కల్పించాలని కోరారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పనిచేస్తున్న యూట్యూబ్ న్యూస్ ఛానళ్లకు జిల్లాకు 10 చొప్పున అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని, 15 ఏళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ పెన్షన్ సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు చెన్నయ్య, జయబాబు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు రకాలుగా కదా చూసుకోవాలి.
అవును మేడం. మీరు చెప్పిన తర్వాత వెళ్తుంది, అది కట్టాం కాదు మేడం. అమౌంట్ ఇచ్చారు. 23,000 శాంక్షన్ ఉంది. ఇందా చేసిన తర్వాత గవర్నమెంట్ 44,000కి మీరు ఓకే.
ఓకేనా?
ఈరోజు జర్నలిస్టులు ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడుతున్న మాట అయితే వాస్తవము. అయితే జర్నలిస్టులు చాలా రోజులుగా 15 ఏళ్లకు పైగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అయితే ప్రభుత్వాలు మారినాయి కానీ ఇళ్ల స్థలాలు అయితే రాలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, జర్నలిస్టులకు పట్టణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, గ్రామ స్థాయిలో అయితే 4 సెంట్లు ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ విధంగానే జర్నలిస్టులకు, అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వాలని చెప్పేసి, అలాగే యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి జిల్లాకు ఒక 10 అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సార్లు కోరుతున్నాము. కర్నూలుకి ఇంతవరకు ప్రెస్ క్లబ్ లేదు, ఒక ప్రెస్ క్లబ్ ఇవ్వాలని కోరుతున్నాము. 15 ఏళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పక్క రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తుంది, మరి మన రాష్ట్రంలో ఎందుకు ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తున్నాము. కనుక జర్నలిస్టులు అనేక మంది ఈ మధ్యకాలంలో చనిపోయారు. అలా చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు భద్రత కల్పిస్తూ వాళ్ళకు ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాము. వీటన్నిటికీ ముఖ్యంగా డిఆర్ఓ వెంకటనారాయణ అమ్మను కలిసి ఒక వినతిపత్రం ఇచ్చాము. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కర్నూలులో ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, అలాగే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అనేక రకాల సమస్యలతో కూడిన వినతిపత్రం ఇచ్చాము. జర్నలిస్టుల సమస్య పరిష్కరించాలని కోరుతున్నాము.
జర్నలిస్టు సమస్యలపై ఈరోజు డిఆర్ఓ మేడంకి వినపత్రం అందించాము. ఈ జర్నలిస్టు సమస్యలు అనేది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అక్రిడేషన్లు యూట్యూబ్ ఛానళ్ళకి కానీ అక్రిడేషన్లు ఇవ్వాలని మన డిమాండ్. ఇంకో విధంగా జర్నలిస్టులు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో.